హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. చాలామందికి చట్టం గురించి తెలియదు. అందుకనే నేరం చేసే ముందు నేరం చేస్తే ఎదురయ్యే పరిణామాల గురించి పెద్దగా ఐడియా ఉండదు. ఆ టయానికి క్షణికావేశంలోనో లేదు అంటే ఈ మధ్య కాలంలో ప్రత్యేకించి ఇల్లీగల్ అఫైర్స్ కారణంగా భర్తను చంపటం ఒక ట్రెండ్గా మారిపోయింది. నిన్నటికి నిన్న తమిళనాడులో భర్తని అత్యంత దారుణంగా చంపినటువంటి సంఘటన. హైదరాబాదు నడి ఒడ్డు మీద, అంటే అంతర్జాతీయ నగరం అని చెప్పుకుంటా ఉంటాం మనం ఘనంగా, హైదరాబాద్ నడి ఒడ్డు మీద ఒక వ్యక్తితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకొని పిల్లల్ని భర్తని చంపడానికి ప్రయత్నం చేసి పిల్లల్ని చంపేసిన వైనం. ఇక నార్త్ సైడ్ అయితే రోజుకో కథ వింటున్నాం. మేఘాలయ నుంచి మొదలు పెడితే మన సౌత్ ఇండియాలో బెంగళూరు వరకు వరుసగా అనేక సంఘటనలు. దాదాపుగా ఈ మధ్య కాలంలో ఈ 2 నెలల కాలంలో భార్య భర్తను చంపిన కేసులు కనీసం ఒక 50 వినుంటాం, 50 స్టోరీలు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అనంతపురం జిల్లాలో ఒక స్టోరీ, గద్వాల్లో మరొక స్టోరీ, ఇలా వినుంటాం. అంటే ప్రధానంగా ఒకప్పుడు మహిళ మీద హెరాస్మెంట్ జరిగేది. దానికోసం అనేక చట్టాలు తీసుకొచ్చాం పోరాటం చేసి. అది డౌరీ హెరాస్మెంట్ కావచ్చు, లేదు అంటే ఇలా రకరకాల గృహహింస సంబంధించిన చట్టాలు కావచ్చు, అనేకం తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు నేర పరిధి మారిన తర్వాత అసలు ఉన్న చట్టాలేంటి, ఆ మహిళలు తెలుసుకోవాల్సిన భర్తను చంపితే రేపొద్దున ప్రియుడితో కలిసి సహజీవనం చేయొచ్చా, లేదు జీవితకాలం జైల్లోనే ఉంటారా? చట్టాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి సుప్రీంకోర్టు అడ్వకేట్ శ్రీధర్ Dayal గారితో నేను ప్రత్యేకమైనటువంటి చర్చా కార్యక్రమాన్ని తీసుకున్నాను. ఇది పూర్తిగా ప్రతి మహిళ చూడాల్సిన వీడియో, ప్రతి ఒక్కరు లైక్ కొట్టి అందరికీ షేర్ చేయాల్సిన వీడియో. జీవితాన్ని తలకిందులు చేసే ఒక రకంగా చైతన్యవంతమైనటువంటి వీడియో అనుకోండి ఒక రకంగా. యా సార్ నమస్కారం.
నమస్తే
సార్. యాక్చువల్గా ఈ మధ్య కాలంలో క్రైమ్ పరిధి మారిపోయింది. ఒకప్పుడు మహిళల మీద హింస అంటే వేధింపులు కావచ్చు, పెళ్లి చేసుకున్నాక డోరీ హరాస్మెంట్ కావచ్చు, గృహహింస కావచ్చు, ఇలా అనేకం జరుగుతుండే. దాని మీద చట్టాలు తీసుకొచ్చారు చాలామంది పోరాటాల తర్వాత. దాని గురించి చాలామంది కొంత ఐడియా ఉంది. సార్, అవి నిజంగా అమలవుతున్నాయా లేదా? బాధిత మహిళలు బాధిత మహిళలు లాగానే ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది మహిళలు, అందరినీ అంటలేదు, కొంతమంది మహిళలు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని భర్తని పిల్లల్ని చంపేస్తున్నారు. వాళ్ళకి పడబోయే శిక్షలు ఏ రకంగా ఉంటాయి? నిజానికి వాళ్ళు చాలామంది అనుకునేది కొన్నాళ్ళు జైలు పోతాం, బెయిల్ మీద బయటకు వస్తాం, మళ్ళీ ప్రియుడితో కలిసి తాము అనుకున్న జీవితాన్ని కొనసాగిస్తాం అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు? ఉన్న చట్టాలు ఏంటి చంపితే?
సార్, చంపితే అనేది ఒక మర్డర్ కేసు అవుతుంది సార్.
అవును.
అది హస్బెండ్ వైఫ్ని చంపినా, వైఫ్ హస్బెండ్ని చంపినా, పేరెంట్స్ చిల్డ్రన్ని చంపినా definitely it is a murder case. ఒక 1 month బేబీని చంపినా కూడా దానికి పడేది లైఫ్ ఆర్ డెత్తే. కానీ పర్సన్కి, చంపిన వాళ్ళకి తక్కువ అంటూ ఏమీ లేదు.
అంటే ఉరి శిక్ష లేదా మరణ శిక్ష, అంటే జీవితకాలం ఖైదు.
జీవిత కారాగార శిక్ష లేకపోతే ఉరి శిక్ష, రెండు. Minimum life, maximum death. Death ఇండియాలో ఎక్కువ కోర్ట్స్ ఇవ్వవు కాబట్టి లైఫే పడుతుంది అందరికీ బై డిఫాల్ట్. సో నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, ఒక ఫ్యామిలీ ఏర్పరచుకున్నారు, పెళ్ళయింది, హస్బెండ్ అండ్ వైఫ్ ఇష్టం లేదు, వైఫ్కి వేరే అబ్బాయి అంటే ఇష్టము అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. నా ఒపీనియన్, నా సజెషన్ ఏంటంటే ఈ చట్టాలని చేతిలో తీసుకొని రివెంజ్ ఇట్లా మనుషుల్ని చంపడం కన్నా ఒక లాయర్ని కాంటాక్ట్ అవ్వండి, లీగల్గా వెళ్ళండి, డైవోర్స్ తీసుకోండి, మీ ఇంటికి వెళ్ళిపోండి, ఒక ఎన్జిఓ హెల్ప్ తీసుకోండి, పోలీస్ వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మీకు నచ్చకపోతే ఒక మనిషిని చంపేది అన్నంత వర్స్ట్ క్రైమ్ వరల్డ్లో లేదు.
ఓకే.
మోస్ట్ డేంజరస్ క్రైమ్ అది. ఇంకా ఒకసారి ఒక మనిషిని చంపారు అంటే అది ఎవరైనా సరే, 1 మంత్ బేబీని చంపినా సరే జీవితాంతం జైల్లో ఉండాల్సిందే, శిక్ష పడడం ఖాయం.
ఇప్పుడు మహిళ భర్తను చంపేసిన తర్వాత నన్ను చంపబోతే, నన్ను ఎరాచ్ చేస్తూ ఉంటే ఆత్మరక్షణ కోసం చంపాను అని క్రియేట్ చేసుకునే అవకాశం ఉండదా?
అలా చేసుకున్నా కూడా కోర్ట్స్ వినవు. ఎందుకంటే ఒక మనిషి లైఫ్కి చాలా వాల్యూ ఉంది. చంపావు కాబట్టి నువ్వు ఎంత సెల్ఫ్ డిఫెన్స్ అయినా కూడా ఖచ్చితంగా జైలు పోవాల్సిందే, ట్రయల్ అవ్వాల్సిందే, ట్రయల్లో జడ్జి గారు శిక్ష వేసి తీరుతారు, కంపల్సరీ. అది శిక్ష పడడం ఖాయం. మనిషిని చంపిన తర్వాత శిక్ష పడదు అనుకోవడం చాలా పెద్ద బ్లండర్ అది. అది 1 మంత్ బేబీ అయినా సరే శిక్ష పడడం ఖాయం.
ఇప్పుడు ఒకవేళ భర్తను చంపింది, తను అరెస్ట్ అవుతారు, షార్ట్ షీట్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా కొంత బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్యూజర్కి bail is right, supreme court guidelines ప్రకారం, మన కాన్స్టిట్యూషన్ న్యాయ సూత్రాల ప్రకారం. కాబట్టి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రియుడితో కలిసి ఉండొచ్చులే అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు?
బెయిల్ is right అనేది కూడా అది అన్ని కేసెస్లో కాదండి. హీనస్ క్రైమ్స్లో అసలే కాదు. POCSO cases, murder cases, rape cases, crime against women, ఇలాంటి వాటిలలో కోర్ట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. డ్రగ్స్ వీటిలలో కోర్ట్స్ అనేవి అంత తొందరగా బెయిల్స్ ఇవ్వవు. పిఎంఎల్ఏ కేసెస్ అయినా కూడా డెఫినెట్గా టైం పడుతుంది, కొన్ని ఇయర్స్ కూడా పట్టచ్చు. ఒక్కొక్కసారి 5 years 7 years ఉన్న తర్వాత బెయిల్స్ ఇచ్చిన వ్యవహారాలు కూడా ఉన్నాయి కోర్ట్స్లో అట్లా. సో అసలు క్రైమ్ నుంచి దూరం ఉండడం, లీగల్ రీకోర్స్ తీసుకోవాలి కానీ క్రైమ్ సైడ్ వెళ్ళకూడదు. క్రైమ్ చేతిలో తీసుకుని క్రైమ్ చేసి ఒక పర్సన్ని చంపి వాళ్ళకు వచ్చేది ఏం లేదు, అందరి లైఫ్ నాశనం అయిపోయినట్టే. పిల్లలు సర్వనాశనం, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా నాశనం. ఇప్పుడు ఎవరైతే లవర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా నాశనం. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఏదైతే ఈ అడల్టరీ సెక్షన్ ఏదైతే ఉందో, ఒక పర్సన్ ఇంకెవరితోటన్నా ఇల్లీగల్ అఫేర్ పెట్టుకుంటే అది లీగలైజ్ చేసింది ఆనరబుల్ సుప్రీం కోర్ట్ అన్ఫార్చునేట్గా.
అవును.
సో అదే జడ్జ్మెంట్ ఇంకా కంటిన్యూ అవుతోంది. కాబట్టి మా రైట్ మాకుంది, పెళ్ళైనా సరే మేము ఎవరితోటన్నా తిరగచ్చు అన్న అప్రిహెన్షన్లో చాలామంది చేస్తున్నారు అట్లా. అలా తిరగంగానే గొడవలు స్టార్ట్ అవుతాయి, గొడవలు స్టార్ట్ అవ్వగానే చావు దాకా దారితీస్తుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ సార్, ఆంధ్రప్రదేశ్లో పేరు చెప్పను కానీ ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న వ్యక్తి భార్యా పిల్లల్ని వదిలేసి ఒక మహిళతో చట్టా పట్టాలు వేసుకుని మీడియాకు కూడా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. మేము సహజీవనం చేస్తున్నామని చెప్తున్నాడు.
అవును, చేసాం మేము చేసాం ఆల్రెడీ ఇంటర్వ్యూ మీ ఛానల్లో, దాని మీద తెలుసు.
<laughs> అయితే సహజీవనం చేస్తున్నా అని చెప్తున్నాడు.
అవును, చాలా
అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇది కరెక్టే అనేది.
అంటున్నాడు. అవును,
అంటే ఏంటి ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బ్ అయ్యేలా ఈ తీర్పు ఉందా అంటే ఏం చెప్పాలి?
చాలా దారుణం. ఇంత దారుణం కన్నా వరల్డ్లో వేరే దారుణం లేదు. ఎందుకంటే దుర్మార్గం ఇది. ఎందుకంటే ఆయనకు పెళ్లి ఈడికొచ్చిన ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్ల పెళ్లి చేశాడు, ఒక పిల్ల పెళ్లి చేయాలి. ఆమె వైఫ్ ఆమె ఆస్తి అంతా తీసుకుపోయి ఆమె ఎవరికో ఉన్న కీప్కి ఇచ్చేశాడు. ఇది చాలా హారిబుల్ ఇదైతే అసలు. ఎందుకు అంటే చెప్పడానికి వీల్లేదు. ఆమె ఇప్పుడు ఆమె కూడా వాళ్ళ ఫస్ట్ వైఫ్కి ఏముంది, వైఫ్కి ఇంకా ఛాన్స్ ఈయన మీద మీకు డౌరీ హెరాస్మెంట్ కేసు కానీ ఏమన్నా డైవోర్స్ కేసులు, మెయింటెనెన్స్, అలిమోనీ తప్ప ఏం పెట్టుకోలేదు. మన ఇండియాలో ఉమెన్కి వైఫ్కి చాలా అన్యాయమైన చట్టాలు ఉన్నాయి. ఆమె ఫేవర్లో ఏమీ లేవు. చాలామంది హస్బెండ్స్ జెంట్స్ ఏమంటారంటే మా వైఫ్ మా మీద అన్ని అనవసరంగా చాలా కేసెస్ పెట్టింది, మా పేరెంట్స్ని కూడా ఇరికిచ్చింది అని అన్ని అని. కానీ అసలు కోర్ట్స్ ఫేవర్లో ఉంటాయి వైఫ్కి, కానీ చట్టాలు మాత్రం వాళ్ళ ఫేవర్లో లేవు. ఇప్పుడు హస్బెండ్ ఎంత దారుణంగా ఎంత కొట్టినా వైఫ్ని ఎన్ని చేసినా కూడా ఫైనల్గా డౌరీ హెరాస్మెంట్ కేసు బుక్ అయితే అరెస్ట్ కాడు. ఓన్లీ సెక్షన్ 41 నోటీస్ ఇచ్చి పంపించేస్తారు, అంతే, అరెస్ట్ అవ్వడు.
అవునా?
మరి ఏం లాభం చెప్పండి? న్యాయం ఎలా దొరుకుతుంది వైఫ్కి నాకు చెప్పండి మీరు?
గృహహింస, గృహహింస.
దేంట్లోనూ అరెస్ట్ లేదు. అవన్నీ చిన్న చిన్న కేసెస్ ఫైనల్గా పోయి మీకు స్ట్రక్ డౌన్ అయిపోతాయి. మీరు ఏదో కాంప్రమైజ్ అవుతారు, ఎంతో అంత అలిమనీ ఇచ్చేస్తా నీకు ఒక 5 లక్షలో 50,000 లక్షలో కోటి రూపాయలు అంటారు. You will get rid of that lady. ఆమె లైఫ్ నాశనం అయిపోలే. అదే మీకు పిల్లలు ఉన్నారంటే ఆమె పిల్లల్ని తీసుకుని ఆమెకు పెళ్లి కాదు ఫ్యూచర్లో. చెప్తున్నా ఒక ఎగ్జాంపుల్, ఆమె చాలా సఫర్ అవుతుంది వైఫ్.
సార్ ఇప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ భార్యకి భర్తతో ఉండటం ఇష్టం లేదు, డైవర్స్ తీసుకోవాలనుకుంది, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఒక మహిళ వన్ సైడ్గా తనకు తాను, అంటే భర్త ఇద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడాకులు తీసుకుంటే అది వేరు, కానీ వైపు కేవలం విడాకులు కావాలనుకుంటే ఎన్నాళ్ళు పట్టే అవకాశం ఉంటుంది?
తొందరగా తీసుకోవచ్చు, ఏముంది, ఒక 1 or 2 monthsలో కూడా ట్రై చేసి we can get rid of the husband. ఎందుకంటే ఈమె కేసులు పెట్టకపోవడమే అది గొప్ప విషయం. కేసులు పెట్టేది so that she can bring the husband to the negotiating table and ఏదో ఒకటి సెటిల్ చేసుకుందామనే ఒపీనియన్ తోటే పెట్టుకుంటారు. ఒకసారి డైవోర్స్ దాకా వెళ్ళింది, లాయర్ దాకా వెళ్ళారు అంటే ఇంకా డెఫినెట్గా వాళ్ళు విడిపోతారు. కోర్టు ఒక ఛాన్స్ ఇస్తుంది 6 months లోపల ఒక కూలింగ్ పీరియడ్ అని, ఆ టైంలో మీరు ఏమైనా కాంప్రమైజ్ అయితే అవ్వండి అని. కానీ 99% అవి కారు.
సో ఒక 6 నెలలు పట్టిద్దా మ్యాక్సిమం విడాకులకి ఒక మహిళ కావాలనుకుంటే?
ఒకవేళ నాకు డబ్బులు ఏమొద్దు అనుకుని ఒక లేడీ అనుకుంటే మాత్రం డెఫినెట్గా మ్యాక్సిమం 3 to 6 monthsలో వచ్చేస్తుంది.
మెయింటెనెన్స్ కూడా కావాలనుకుంటే?
కావాలి అనుకుంటే ఫైట్ చేయాలి.
ఓకే.
కావాలనుకుంటే కొన్ని ఇయర్స్ పడుతుంది.
తప్పదు, మహిళ మెయింటెనెన్స్ అడుక్కోవాలి కదా.
<laughs> ఇప్పుడు మెయింటెనెన్స్ మీద కూడా ఏంటంటే కోర్ట్స్ ఇండియాలో హై కోర్ట్స్ కానీ సుప్రీం కోర్ట్స్ కానీ ఒకవేళ గర్ల్ ఎడ్యుకేటెడ్ అయితే, వైఫ్ ఎడ్యుకేటెడ్ అయితే అంత ఫేవరబుల్గా లేవు.
ఓకే.
సో అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పినా కూడా అన్యాయం అనేది వైఫ్కే జరుగుతుంది చూడండి మీరు.
అవునా?
డెఫినెట్గా. ఎందుకంటే ఒక హస్బెండ్ అనేవాడు ఒక వైఫ్ని పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టిన తర్వాత నాకు ఇంకొక బెటర్ ఆప్షన్ దొరికింది అని ఇంకొకళ్ళతో వెళ్ళిపోతే ఇప్పుడు ఈమె లైఫ్ ఏం కావాలి చెప్పండి? వాడికి ఏం శిక్ష చేయాలి మీరు చెప్పండి, మీరు చెప్పండి నాకు. ఇప్పుడు చావుడు చంపడుకోవడాలే పక్కన పెట్టండి, అది చేశారంటే అది biggest crime in our criminal major act.
ఓకే. అవునవును. ఖచ్చితంగా.
అది ఎట్లయినా వాళ్ళు punishable for life or death.
అవును.
అది దానికన్నా వర్స్ట్ ఇంకోటి లేదు. అది basic common sense, basic education అనేది చాలా అవసరం ఇప్పుడు. చాలా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మీరు అన్నది మన దేరాదూన్ అదేదో కేసు చెప్పారు, ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్ అదే కదా, అక్కడ ఎవరో తీసుకుపోయి అక్కడ మేఘాలయ ఆమె చంపారు అది ఇది అని.
అది లేదు సార్, అందుకే మీ ద్వారా నేను చెప్పించాలనుకుంటున్నాను. అవును. అవును. అవును.
ఇప్పుడు ఆమె కూడా అరెస్ట్ అయింది, నేను చూశాను. ఇప్పటికి 3-4 మంత్స్ అయింది, బెయిల్ రాలేదు ఇప్పటి వరకు కూడా. అట్లానే ఒక లేడీ ఒక హస్బెండ్కి విజిటేషన్ ఇవ్వాలి కొడుకుని అని చెప్పి బెంగళూరు కూడా మీరు ఇప్పుడే చెప్పారు, ఆమె మైసూర్లోనే ఎక్కడో ఆ
అవును, సాఫ్ట్వేర్ ఇంజనీర్. అవును.
కొడుకుని చంపేసినట్టుంది కదా సంథింగ్, చంపేసి
అవును. హైదరాబాద్ కూడా పిల్లని చంపేసింది సార్ ఒక తల్లి.
సో చంపేసింది అవును. ఆమె కూడా ఇప్పటివరకు అరెస్ట్ అయ్యే ఉంది, బెయిల్ రాలేదు, జైల్లోనే ఉంది. సో చంపడం అనేది పక్కన పెట్టండి. మన సజెషన్ ఏంటంటే అలా చంపుకోవడాలు కొట్టుకోవడాలు దాకా కూడా తెచ్చుకోకండి. ఇప్పుడు హస్బెండ్ ఉంటాడు, స్ట్రాంగ్ ఉంటాడు, వైఫ్ అంటే ఉమెన్ వీక్ ఉంటారు, ఒక్కటి కొడితే చచ్చిపోరా అండి చెప్పండి. అంతో చంపడానికి అవసరం లేదు, ఒక్కటి కొట్టినా చస్తారు. చచ్చిన తర్వాత అది నేను చంపలేదు ఊరికే అనుకోకుండా ఒకటి కొడితే చచ్చిపోయిందంటే చట్టం ఒప్పుకో, దాన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటారు, దానికి కూడా లైఫ్ ఉంది. ఒక మనిషి ప్రాణం పోయింది ఒక మనిషి వల్ల అంటే దాన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటారు, దానికి లైఫ్ ఉంది డెఫినెట్గా. సో అది పక్కన పెట్టండి. నా ఒపీనియన్ ఏంటంటే చట్టాలు చాలా వీక్గా ఉన్నాయి women against, women wife రిలేటెడ్లో. So డెఫినెట్గా దాన్ని ఇంకా కొంచెం strength, Crime against women అదొక ఆస్పెక్ట్.
Against women crime.
వైఫ్ గురించి చెప్తున్నా, వైఫ్కి చట్టాలు చాలా వీక్గా ఉన్నాయి. ఆమె ఎన్నో చోట్ల తిరిగి అడ్వకేట్లు కోర్టుల చుట్టూ తిరగని కోర్టు ఉంటుంది, 3-4 కోర్ట్స్ తిరుగుతుంది, 4-5 కేసులు పెడుతుంది, న్యాయం అనేది దొరకడం చాలా కష్టం.
Okay. Okay. So maintenance రావాలంటే మోస్ట్లీ ఎన్నాళ్ళు పట్టిస్తారు మెయింటెనెన్స్తో కూడిన డైవర్స్ రావాలంటే?
అవన్నీ కూడా ఇయర్స్ పడతాయండి, ఈజీగా 1 or 2 years పడుతుంది ఈజీగా, కష్టమే.
అవునా? ఆ నాలుగు సర్వే కావటమే చాలా కష్టం అవుద్ది కదా.
ఇప్పటికి కూడా నేను మొన్న ఒకటి సుప్రీంకోర్టులో కూడా ఇద్దరు సీనియర్ సిటిజన్స్ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ 70-75లో ఉన్నారు, అయినా ఇప్పుడు కూడా వాళ్ళ కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో.
<laughs>
జడ్జెస్ నవ్వుతున్నారు, ఏమంటారు. అలాంటి హైకోర్టులో కూడా బోల్డ్ కేసెస్ వస్తుంటాయి, అవి సెటిల్ కావు, క్లోజ్ చేసుకోరు.
ఓకే.
సో అది
సార్, ఒక మర్డర్ కేసులో ఎన్నాళ్ళలో, అంటే మర్డర్ కేసు మర్డర్ చేశారని తేలటానికి it's make a long time యాక్చువల్గా ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితుల్లో. సో ఎన్నాళ్ళకు ఒక అక్యూజ్డ్కి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందంటే?
సార్, ఇప్పుడు మర్డర్ కేసులో నార్మల్గా ఛార్జ్ షీట్ వేయడం డిలే అయినా, లేకపోతే వేసేసిన తర్వాత కూడా కోర్టు ఒకవేళ తలుచుకుంటే, ఒకవేళ రేర్ సర్కమ్స్టాన్సెస్లో జనరల్గా discretion of the judicial officers, lower court or హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ బెయిల్ దొరుకుతుంది. కానీ అది గ్యారంటీ కాదు. మర్డర్ కేసులో ఏంటంటే కొన్ని హీనస్ క్రైమ్స్ జరుగుతాయి. అలాంటప్పుడు మీరు ఇప్పుడు చెప్పిన మర్డర్ కేసెస్లో కూడా ఎందుకు రాలేదు 3-4 ఇయర్స్ అయినా కూడా వాళ్ళు బయటికి అంటే దానికి ఆన్సర్ లేదు.
ఓకే.
ఇప్పుడు ఇంద్రాణి బెనర్జీ అని ఒక లేడీ ఉంది, ఒక స్టార్ టీవీ ఓనర్, చాలా పెద్ద బిగ్ షాట్. ఆమె ఎక్స్ హస్బెండ్తో కలిసి ఆమె ఓన్ కూతుర్ని చంపేసింది.
ఓకే.
చంపేసి 3 ఇయర్స్ దాకా బయటికి రాలేదు. ఆ విషయం ఎవరికి తెలియదు. ఆ పిల్ల ఎందుకు చంపింది? ఇంకొక హస్బెండ్ కొడుకుతో అఫేర్ పెట్టుకుందని ఈమెకి ఇష్టం లేదు. ప్లస్ ఒక ఫ్లాట్ ఇమ్మని అడిగింది బాంబేలో, అందుకని చంపేసింది. ఎక్కడో అవుట్స్కర్ట్స్కి తీసుకుపోయి కాల్ చేశారు, మన పెట్రోల్ పెట్టి తగలబెట్టేశారు డ్రైవర్తో పాటు. అంతా మర్చిపోయారు 3 ఇయర్స్ దాకా. చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఈమె ఎవ్రీబడి is happy. కానీ ఈ డ్రైవర్ ఏదో బార్కి వెళ్ళి అక్కడ ఏదో లూజ్ టాక్ చేశాడు ఎవరితోటో. ఎవరు పట్టించుకుంటారు, ఈ బాంబే పోలీస్కి బ్రెయిన్ లేదు, మేము మర్డర్ చేసినా పట్టించుకోలేదని ఒక ఇన్ఫార్మర్ విన్నాడు ఆ మాట. వాళ్ళు నెక్స్ట్ డే ఇతను తీసుకుపోయి ఇంట్రాగేట్ చేసి అక్కడ అన్ని క్రైమ్ సీన్లోకి పోయి అన్ని చేస్తే సమ్ యాషెస్, బోన్ యాషెస్ ఏవో దొరికినాయి. సమ్ డిఎన్ఏ టెస్ట్లు చేసి అన్ని చేసి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఆమె ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. 5 to 6 years ఆమె జైల్లో ఉంది. ఆమె ఆస్తులు కూడా అన్ని రాసేసింది మొత్తం ఎన్జిఓస్కు ఎవరెవరికో చారిటీ చేసేసింది మొత్తం. ఇక బయటికి రాదని తెలిసిపోయింది కన్ఫర్మ్. చాలా డిఫికల్టీ తోటి మొన్న సుప్రీంకోర్టు ఆమెకు బెయిల్ ఇచ్చింది ఆఫ్టర్ 5 or 6 years తర్వాత. సో అలా రైట్ మేము చంపేస్తాం 3 మంత్స్కి బయటికి వస్తాం అనుకోవడం అది చాలా ఫూలిష్నెస్. అది అలా జరగదు.
ఓకే.
బెయిల్ దొరకడం అనేది it's not that easy in heinous crimes, rape, murder. అంతెందుకు చిన్న క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ చేసి బెయిల్ ఇమ్మన్నా కూడా ఇవ్వరు కోర్ట్స్లో. ఇప్పుడు మన హైకోర్టులో కూడా మేము చూస్తాం కదా, బెయిల్ కోర్ట్ ఒకటి ఉంటుంది, రోస్టర్ కోర్ట్. అందులో డైలీ 100 పిటిషన్స్ వింటే 99%, 95% డిస్మిస్ ఉంటాయి అన్ని.
ఓకే.
చాలా టఫ్ బెయిల్ అనేది, అంత ఈజీ కాదు.
ఏదో సివిల్ నేరాలు ఉన్నట్టు, ఫైనాన్షియల్ నేరాలు ఉన్నట్టు ఉండదు క్రిమినల్ నేరాలకి అంటారు.
లేదు, అన్నీ వేరు వేరు సార్. సిబిఐ నేరాలు ఎక్కువగా సివిల్ నేరాలు, సివిల్ని అఫెన్స్ కింద ట్రీట్ చేయము, సివిల్ రాంగ్స్ అన్నీ కూడా.
అంటే సివిల్ నేరాలు, నేను సివిల్. అవును,
సో క్రిమినల్ గురించే నేను చెప్తున్నాను.
అదే క్రిమినల్ నేరాలకి అంత ఈజీగా బెయిల్ రాదు అని.
క్రిమినల్లో కూడా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అయినా, డ్రగ్స్ అయినా కూడా, ఆ తర్వాత మనీ లాండరింగ్, ఆ తర్వాత ఈ రేప్, మర్డర్స్, పాక్సో కేసెస్, వీటిలో బెయిల్ లేదు, చాలా కష్టం.
సార్, ఛార్జ్షీట్ 90 డేస్లో వేయాల్సిందేనా?
అది గ్యారంటీ ఏం లేదు, నార్మల్గా వెయ్యాలి, కాకపోతే కొంచెం డిలే కూడా చేస్తారు. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వచ్చిన తర్వాత కొంచెం ఇంప్రూవ్ అవుతుంది సిస్టమ్, త్వరగా వేస్తున్నారు. ఇప్పుడు కొన్ని కేసెస్లో కొన్ని లాంగ్ టైం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్. మీరు ఏదో అన్నారు ధర్మస్థల, జరుగుతుంది. ఇప్పుడు అది కొన్ని ఇయర్స్ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్. అది ఇప్పుడు ఇమీడియట్గా 1 డే 2 డేస్లో దోషుల్ని పట్టుకొచ్చి జైల్లో వేయాలంటే అది కాని పని. అది it will take lots of చాలా మంది పర్సనల్ కావాలి, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ కావాలి, చాలా టీమ్స్ ఉండాలి, చాలా టైం పడుతుంది. సో అలాంటి దాంట్లో ఎవరైనా అక్యూజ్ దొరికినా కూడా జైలు పంపించినా అందులో ఛార్జ్ షీట్ పడదు ఇప్పుడు అప్పుడే.
ఓకే సార్, అంటే 90 డేస్లో ఛార్జ్ షీట్ పడకపోతే అక్యూజ్డ్కి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందేమో?
అదొక గ్రౌండ్ అంతే. ఆ గ్రౌండ్ మీద మనం జడ్జి గారిని మనము రిక్వెస్ట్ చేసుకొని, జడ్జి గారిని రిక్వెస్ట్ చేసుకొని ఎవిడెన్స్ లేకపోతే ఇవన్నీ గ్రౌండ్స్ మీద మనం ఆర్గ్యూ చేసి చూపించి ఇందులో ఎవిడెన్స్ లేదు, అతను అన్యాయంగా ఇరికించబడ్డాడు అలాంటి ప్రూవ్ చేయగలిగితే తప్ప రాదు.
జడ్జి గారి డిస్క్రిప్షన్ పవర్. ఓకే.
లేదా ఏదైనా హెల్త్ గ్రౌండ్స్ కానీ అలాంటి రేర్ సర్కమ్స్టాన్సెస్లో మనం ట్రై చేసి తీసుకురాగలుగుతాం. అంతేగాని బెయిల్ is rule అని అది చెప్పే మాటే సుప్రీంకోర్టు డైలీ చెప్తుంటుంది, అది bail is rule, jail is exception అని. కానీ ఏ కోర్టు అట్లా ఇయ్యదు, లోవర్ కోర్ట్ అయినా సరే హైకోర్టు అయినా సరే. మళ్ళీ ఫైనల్గా సుప్రీంకోర్టు పైన నేను సుప్రీంకోర్టులో ఎన్నో నెంబర్ ఆఫ్ కేసెస్ చూస్తాం. డైలీ 100 బెయిల్స్ అంటే డైలీ 100 డిస్మిస్ అవుతాయి. పరోల్ కూడా ఇయ్యరు వాళ్ళు సుప్రీంకోర్టులో. పరోల్ అంటే ఏంటి, ఆల్రెడీ 10 years జైల్లో ఉన్నాడు, 15 years, ఒక 1 వీక్ పెళ్లి కోసమో ఏదన్నా ఫ్యూనరల్ కోసమో వెళ్ళాలన్నా కూడా ఇవ్వరు.
అవునా?
పారిపోతే ఎవరు రెస్పాన్సిబుల్?
ఓకే.
లేదా మళ్ళీ ఇంకో క్రైమ్ కమిట్ చేస్తే. సో అంత టఫ్ అన్నమాట. ఎక్కడైనా కూడా బెయిల్ రావాలి అంటే వచ్చింది, అసలు క్రైమ్ చేయడమే తప్పు, చేసిన తర్వాత బెయిల్ వచ్చింది అంటే చాలా అదృష్టం. అంతటితోటన్నా కొంచెం లెసన్ నేర్చుకుని ఒక పర్సన్ ఆపాలి, should reform. కానీ బెయిల్ వచ్చింది అనుకుంటారు, అట్లా చాలా మంది బెయిల్ వచ్చి బయట ఉంటారు, కానీ ఫైనల్ కన్విక్షన్ పడుతుంది. అప్పుడు ఏమంటారు చెప్పండి?
అవును.
నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మర్డర్ చేసిన వాళ్ళు మన నాంపల్లి క్రిమినల్ కోర్టులో అయినా రంగారెడ్డి కోర్టులో అయినా కూడా number of people are getting convicted. ఇదివరకు రోజుల్లో ఫ్యాషన్ పోయింది, క్రైమ్ చేయడము, వచ్చి బెయిల్ తీసుకొని బయటకు వచ్చేసేయడము, విట్నెస్లను బెదిరించడము, ఆ తర్వాత అక్విటల్ అయిపోవడం, ఆ రోజులన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఫ్రెష్ ఇండియా ఇదంతా కూడా, అంతా కొత్త క్రిమినల్ లాస్ వచ్చేసినాయి, చాలా టైట్ ఉన్నాయి. ఇప్పుడు కోర్ట్స్ అన్ని స్ట్రిక్ట్ అయిపోయినాయి, స్ట్రింజెంట్ అయిపోయినాయి. ఇప్పుడు చాలా మీకు చాలా చోట్ల శిక్షలు పడడం చూస్తున్నారు మీరు ఇప్పుడు.
ఇంకోటి కూడా చెప్పండి, మొన్న ఈ మధ్య మన తెలంగాణలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఏంటంటే తల్లిని కూతురు ఆమెకున్నటువంటి బాయ్ ఫ్రెండ్ కలిసి చంపేశారు.
అవును.
సో వాళ్ళ కాకపోతే మైనర్స్ కాబట్టి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మైనర్స్ అంటే ఇప్పుడు ఇలాంటి హీనియస్ క్రైమ్స్ జరిగితే 16 to 18 వాళ్ళ మధ్యలో వాళ్ళని అడల్ట్స్ లాగా ట్రీట్ చేసే ప్రొవిజన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆ పోలీస్ వాళ్ళు ఆ ప్రొవిజన్ తీసుకొచ్చి కోర్టు దృష్టికి తీసుకొస్తే వాళ్ళు అడల్ట్స్ లాగా ట్రీట్ అవుతారు.
ఓకే. 16 అబోవ్.
16 and 18 మధ్యలో ఉంటే.
అదే అదే.
ఇప్పుడు నార్మల్గా టీనేజర్స్ అంటే అదే 16 to 18 అదే టైంలో boy friend girl friend culture start అవుతుంది. వాళ్ళకి డబ్బుల కోసము ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటారు.
They have to face consequences. మైనరా మేజరా అన్నది ఉండదు. They will ultimately they will face consequences and completely life will be ruined. So it is strictly suggested that never touch, get into crime. ఒక మనిషిని మీరు నాకు బద్ద శత్రువు, I should not fight, నేను మిమ్మల్ని అసలు టచ్ కూడా చేయకూడదు. You should not fight physically, let us fight legally. మీకు ఏదైనా గ్రీవియన్స్ ఉంటే లాయర్స్ ఉన్నారు, కోర్ట్స్ ఉన్నాయి, లీగలీ ఫైట్ చేద్దాం. లీగల్లో ఉన్నంత బెస్ట్ ప్రొవిజన్స్ మీకు ఏమున్నాయి చెప్పండి? So my strict advice is never venture into crime, otherwise you ruin your complete life.
So చాలామంది, అంటే చాలామంది, అందరూ కాదు, చాలామంది కోర్టుకు పోయి విడాకులు తీసుకొని అది అయ్యి కాక అని చెప్పేసి ఏకంగా చంపేసే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి సంఘటనల పట్ల మీ స్పందన లీగల్గా ఏం చెప్తారు ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్గా?
సార్, మీకు ఇది ఒక హార్డ్ ఫ్యాక్ట్ ఏంటంటే, బెయిల్ అనేది ఒక చాలా సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్తుంటుంది, పేపర్ హెడ్లైన్స్లో చదువుతాము బెయిల్ is rule అని. అది కాదు. ఎందుకు అంటే చాలామంది అట్లా అనుకుంటారు. ఒకసారి క్రైమ్ చేసిన తర్వాత చాలామంది అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏముంది రేపే ఇప్పించేస్తా, ఇప్పుడే ఇప్పించేస్తా అంటారు. 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు తీసుకుంటారు, బెయిల్ డిస్మిస్ అయిపోతుంది. ఢిల్లీ అయినా అంతే, మేము అక్కడ కూడా ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి. సో అక్కడైనా డిస్మిస్ అయిపోతుంది. ఆ తర్వాత సెకండ్ అటెంప్ట్ వేస్తారు, మీరు ఎన్నైనా అటెంప్ట్స్ చేసుకోవచ్చు, చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ ఒక 1 or 2 days ఆగి అట్లా మీరు నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ చేస్తూనే ఉంటారు, హైకోర్టులో సుప్రీంకోర్టులో వేస్తూనే ఉంటారు, డిస్మిస్ అయితేనే ఉంటాయి. కానీ బెయిల్ అనేది హీనియస్ క్రైమ్స్ చేసినప్పుడు రాదు. సో నా strict advice is to stay away from crime. Bail వస్తుంది అన్న హోప్స్ తోటి ఉండకండి.
సార్ ఇంకోటి, డైరెక్ట్గా చంపడం ఒకటి, సుపారీచి చంపించడం ఒకటి, ఈ రెండు
ఈక్వల్ పనిష్మెంట్ రెండింటికి Equal.
equal punishment. So supreme court advocate గారు ఇస్తున్న సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఇష్టం లేని కాపురం చేయాల్సిన అవసరం లేదు, అంతకీ కావాలంటే విడాకులు తీసుకోవచ్చు. మీరు కనుక మెయింటెనెన్స్ వద్దనుకుని కనుక విడాకులు కావాలనుకుంటే 3 నెలల లోపే విడాకులు వచ్చే అవకాశం ఉంది. ఈజీగా 6 నెలల లోపు అయితే ఖచ్చితంగా విడాకులు వస్తాయి మెయింటెనెన్స్ వద్దనుకుంటే. మెయింటెనెన్స్తో కూడిన విడాకులు మాత్రమే కొన్ని సంవత్సరాల టైం పట్టేటువంటి అవకాశం ఉంది. కానీ మెయింటెనెన్స్ వద్దనుకుంటే ఈజీగానే విడాకులు వస్తాయి. అనవసరంగా క్రైమ్ దాకా వెళ్ళొద్దు. క్రైమ్ దాకా వెళ్తే జీవితం మొత్తం జైల్లోనే గడపాల్సి వస్తుంది. బెయిల్ కూడా వచ్చేటువంటి పరిస్థితులు లేవు. మారిన చట్టాల ప్రకారం ఇప్పుడు కోర్ట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఖచ్చితంగా బెయిల్ రాదు, జీవితం మొత్తం జైల్లోనే గడపాల్సి వస్తుంది. మీ జీవితం మొత్తం కూడా జైలు జీవితంలో మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రైమ్కు దూరంగా ఉండండి. అంతకీ మీకు ఆ పలానా వ్యక్తితోటి వివాహం ఇష్టం లేకపోయినా, జీవితం ఇష్టం లేకపోయినా విడాకుల కోసం అప్లై చేసుకునేటువంటి ప్రయత్నానికి వెళ్ళండి తప్ప అది అలా అగైనెస్ట్ క్రైమ్ మాత్రం వెళ్ళొద్దు అనేటువంటిది, క్రైమ్కి వెళ్ళొద్దు అనేటువంటిది సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు చేస్తున్నటువంటి సజెషన్. Thank you sir.
నమస్తే.